హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే శనగపప్పు వడలు అయితే వేస్తున్నాను. శనగపప్పు తెచ్చి చాలా రోజులు అయిపోయి అవుతుందన్నమాట. వేద్దాం వేద్దాం అనుకుంటున్నాము, అసలు కుదురుతలేదు. ఇంకా టైము టైం అంటే ఇంకా ఖాళీగానే ఉంటాం కదా, మన టైం బాడీ ఏముంది, కానీ కొంచెం హెల్త్ అలా అనిపిస్తుంది, జ్వరం అయితే వస్తుందన్నమాట. చూడండి ఇగో ఇక్కడైతే ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. శనగపప్పు నానబెట్టాను. నానబెట్టిన తర్వాత కొంచెం శనగపప్పు పక్కన పెట్టేసి ఉన్నది మిక్సీ పట్టుకుని ఉల్లిపాయ, అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ అయితే వేసుకున్నాం. ఇప్పుడైతే వాళ్ళు వేసుకుందాం. మీలో వాళ్ళకి వాళ్ళంటే ఎంతమంది ఇష్టం నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మనకు ఉన్నంతలో ఎంత సంతోషంగా ఉన్నామా, ఉన్నంతలో ఎలా సర్దుకున్నామా, అంత బిల్డింగు ఎంత ఉన్న ఆస్తి ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా అయితే వడలు అయితే వేసుకుంటున్నాను. శనగపప్పు వడలు అయితే బయట రోడ్ సైడు బండి మీద గట్రా అమ్ముతారు కదా, ఇది చాలా బాగుంటాయి కదా. అలా టేస్ట్ రావాలంటే నాకైతే రాలేదు, కానీ టేస్ట్ మాత్రం తినడానికి అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒకటిగా ఈ విధంగా అయితే వేసుకున్నాను. చూడండి, నీళ్ళు మునిగేంత వరకు అయితే ఇలా వేసుకున్నాను. నేను ఫస్ట్ టైము ఏదైనా వంట ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ బాగానే వస్తుంది, బెస్ట్గా వస్తుంది. ఏదైనా ఒకటి రెండు సార్లు చూసి తెలుసుకుని అయితే వండుతాను నేనైతేని. అందరూ తినేది కదా, గవగవగా కంగమింగ వండేసినా కానీ బాగోవు కదా. ఈ విధంగా అయితే చూడండి ఇలా ఇలాగ వడలు అయితే వేసుకున్నాను. ఇందులో టమాటా సాస్ వేసుకుని తింటే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. చూడండి.